పటాన్చెరులో అద్భుత విజయం సాధించిన హైపర్ మార్ట్ వాల్యూ జోన్ మరోసారి చరిత్ర సృష్టించేందుకు నాచారంలో సిద్ధమైంది. హైపర్ మార్ట్ బ్రాండ్ అంబాసిడర్గా హైపర్ మార్ట్తో అనుబంధం ఉన్న ప్రముఖ నటుడు మరియు రాజకీయ నాయకుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు నవంబర్ 28న ప్రారంభించారు. వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఆలోచన Shri P Venkateswarlu, Shri S Rajamouli, Shri T Prasadarao మరియు దివంగత శ్రీ పి సత్యనారాయణ గార్లది. మారుతున్న రీటైల్ ఫార్మాట్ను రూపొందించాలనే వారి సామూహిక దృష్టి ఈ విస్తారమైన షాపింగ్ గమ్యస్థానంగా మారింది. ఫ్యాషన్, కిరాణా సరుకులు, ఫుట్వేర్, లగేజ్, ఫర్నిషింగ్, స్టేషనరీ, సాధారణ సరుకులతో పాటు ప్రఖ్యాతిగాంచిన ప్రపంచ మరియు భారతీయ బ్రాండ్లను వినియోగదారులకు అందించడంపై దృష్టి సారించి ఒకే చోట సమగ్ర రీటైల్ షాపింగ్ అనుభవాన్ని అందిస్తుంది వాల్యూ జోన్. నాచారంలో ప్రారంభించిన వాల్యూ జోన్ హైపర్ మార్టును పరిసర ప్రాంతాల వారు అనేక రవాణా మార్గాల ద్వారా సులభంగా చేరుకోవచ్చు. ఇది కుటుంబాలకు ఆదర్శవంతమైన షాపింగ్ గమ్యస్థానంగా మారుతుంది. రాయితీ బ్రాండెడ్ ఉత్పత్తుల ద్వారా వినియోగదారులు రోజంతా షాపింగ్ చేయగలిగేలా మరియు ఫ్యాషన్, ఆహారం, వినోదాలతో కూడిన ప్రత్యేకమైన రిటైల్ అనుభవాన్ని ఆస్వాదించడానికి అవుట్లెట్ మాల్గా రూపొందించబడుతుంది. వాల్యూ జోన్తో గల అనుబంధం గురించి శ్రీ నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడుతూ, వాల్యూ జోన్ ఖచ్చితంగా గొప్ప రిటైల్ ఫార్మాట్. దాని ఉత్పత్తుల శ్రేణి, షాపింగ్ అనుభవం మరియు సాటిలేని రీతిలో హైదరాబాద్కు గర్వకారణంగా మారుతుంది. వాల్యూ జోన్లోని కలెక్షన్లు, బ్రాండ్లు మరియు ఆహ్లాదకరమైన సమయం వినియోగదారుల కోసం వేచి ఉన్నాయి. మీ రోజువారీ అన్ని అవసరాలు మరియు ప్రత్యేక సందర్భాల కోసం one stop family shop. Fashion, నిత్యావసర సరుకులు మరియు సాధారణ వస్తువులపై 365 రోజులు అద్భుతమైన ఆఫర్లు. 1.7 లక్షల చదరపు అడుగులతో మునుపెన్నడూ లేని షాపింగ్ అనుభవం. సౌకర్యవంతమైన షాపింగ్, వెడల్పైన ఐల్స్ మరియు హ్యాసిల్ ఫ్రీ చెక్అవుట్ కోసం 40+ క్యాష్ కౌంటర్లు, 2000+ ఉత్పత్తులు, ఒక వస్తువు కొనుగోలుపై మరొకటి పొందే అవకాశం, విస్తృతమైన స్టాక్తో పెద్ద మొత్తంలో ఆదా, 10,000+ కిరాణా వస్తువులు, మీ అవసరాలన్నీ ఒకే చోట. బహుళ వస్త్రాల బ్రాండ్ల నుండి 1000+ ఉత్పత్తులు. మీ ఇంటిని స్టైలిష్ గా మరియు సౌకర్యవంతంగా చేయండి. పురుషుల కోసం ఎంచుకోవడానికి 100 కంటే ఎక్కువ జాతీయ, అంతర్జాతీయ బ్రాండ్లు, 2000+ రకాల సిల్క్ చీరలు, ప్రతి సందర్భం సాంప్రదాయం మరియు శైలికి అనుకూలంగా వినోదం, సౌకర్యం మరియు ఆహ్లాదకరమైన షాపింగ్ ని కలిపే రిటైల్ అనుభవాన్ని పంచుతుంది. తద్వారా హైదరాబాద్ రిటైల్ ప్రపంచంలో ముందుంటుంది. వాల్యూ జోన్ను హైదరాబాద్లో మరియు బయట పలు ప్రాంతాలకు విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
అంటే పటాన్చెరులో యాలిమార్ పెట్టేటప్పటికి మాకు అంత దూరం అనిపించింది, లాంగ్ అనిపించింది. బై లక్గా మా ఇంటి పక్కకే వచ్చింది ఇప్పుడు. అందుకే షాపింగ్ చేసుకోవడానికి అన్ని విధాలుగా మాకు సౌకర్యంగా ఉంది, దగ్గర ఉంది. చాలా ఇండియాలోనే మనకి పెద్ద బిగ్గెస్ట్ లాగా అనిపిస్తుంది ఇది.
1,00,000 SFTలో ఎబోలో ఉంది. ఇది చాలా పెద్దది. ఇది
అంటే వేరే షాపింగ్ మాల్స్కి దీనికి ఏంటి తేడా, ప్రత్యేకం ఏంటి?
ప్రత్యేకం అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ ఆల్మోస్ట్ ఫ్యామిలీకి ఏం కావాలన్నాయి, మా ఇంట్లోకి ఏం కావాలో అన్నీ ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి ఇందులోని. ఒక డ్రెస్సింగే కాదు, మొత్తం ఫుడ్కి సంబంధించినవి కానీ అన్నీ ఆల్మోస్ట్ ఇంకో షాపింగ్కి వెళ్ళకుండా మనకు అన్నీ ఇందులోనే సమకూర్చారు కాబట్టి అందరికీ ఈజీగా ఉంటుంది. 2-3 షాపింగ్లు చేయకంటే అన్నీ ఒక దిక్కునే అవుతున్నాయి కాబట్టి ఈజీగా ఉంటుంది అందరికీ షాపింగ్.
డిస్కౌంట్స్ వాటి గురించి
డిస్కౌంట్ కూడా మ్యాక్సిమం అన్ని 50% కూడా ఉన్నాయండి. ఇంకా కూడా కొన్ని 1+1 ఉన్నాయి. మేము కూడా ఇప్పుడే ఎంటర్ అయ్యాం కాబట్టి ఇంకా చూడవలసింది చాలా ఉంది.
ఇవాళ వాల్యూ జోన్కి మా ఫ్యామిలీతో వచ్చాము. అసలు చాలా నెంబర్ 1 ఎక్స్పీరియన్స్ అండి. మేము పటాన్చెరులో ఉండగా వెళ్ళాము, పిల్లలతో వెళ్ళకపోయినా చాలా బాధపడ్డాము. కానీ మా కోసమే ఇది పెట్టినట్టు మా పిల్లల హ్యాపీనెస్ చూడాలనుకున్నాము. అదే ఇవాళ సక్సెస్ అయింది. చాలా బాగుంది సార్. అన్ని ఆఫర్స్ కూడా ఒక ఫ్యామిలీ వస్తే బయటకు వెళ్ళకుండా మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు ఇక్కడే పిల్లలు తీసుకొచ్చి స్పెండ్ చేసి హ్యాపీనెస్గా ఒక ట్రిప్కి వచ్చినట్టు ఉంటుంది. అన్నీ కూడా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా యూజ్ అవుతుందండి. టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క షాప్కి వెళ్ళకుండా అన్నీ ఇక్కడే దొరుకుతాయి కాబట్టి నెంబర్ 1గా ఉంటుంది సార్. ఇలాంటి షాప్ మాల్ పెట్టడం వల్ల టైము సేవ్ అవుద్ది, పిల్లలకు కూడా ఇబ్బంది ఉండదండి. చిన్నపిల్లలు ఉన్నారు ఇంటికాడ వదిలి రావాలన్నది లేదు. ఇక్కడ కిడ్స్ వేరుగా ఆడుకోవడానికి అన్నీ పెట్టారు కాబట్టి చాలా నెంబర్ 1 ఉంది సార్.
మన దగ్గర డైరెక్టర్ సురేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఆయన ఫీలింగ్ ఎలా ఉందో తెలుసుకుందాం. Hi sir, what's your feeling right now?
Hi hi, very very happy అండి. Value Zone Hyper Mart second branch open అయినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ సెకండ్ బ్రాంచ్ అది ఇండియాస్ బిగ్గెస్ట్ హైపర్ మార్ట్ అవడం ఇంకా ఆనందంగా ఉంది. అది కూడా ఇంకా నందమూరి బాలకృష్ణ గారి చేతితో వచ్చి లాంచ్ చేయడం ఇంకా ఇంకా సంతోషంగా. అండ్ జనాలు కూడా చాలా మంది వచ్చారు to see and congratulate or open the launch కోసం. చాలా హ్యాపీ అండి.
Sir, ఫర్దర్గా ఎక్కడ వేరే బ్రాంచెస్ ప్లాన్ చేస్తున్నారు sir?
We have upcoming two more branches అండి. So one is Vanasthalipuram and Ameerpet కూడా ప్లాన్లో ఉంది already. So that is how it is.
Balakrishna గారితో అసోసియేట్ అవ్వడం అంటే మీ ఫీలింగ్ ఎలా ఉంది?
సో ఆబ్వియస్లీ అండి, గ్రేట్. అంత పెద్ద లెజెండరీ యాక్టర్స్ అసోసియేట్ అవ్వడం చాలా ఆనందం అండ్ అదృష్టంగా భావిస్తున్నాము. సో అలాగే ఇప్పుడు తను ఫస్ట్ కూడా తను వచ్చి ఓపెన్ చేసాడు, చాలా హ్యాపీ. అండ్ సెకండ్ కూడా తను యాక్సెప్ట్ చేసి వచ్చి ఓపెన్ చేయడం కూడా చాలా చాలా happy. And he's been working for couple of movies కూడా. అండ్ ఆ టైంలో మార్నింగ్ కూడా డబ్బింగ్ చేసుకొని ఇమీడియట్గా మా దగ్గరికి వచ్చి ఓపెన్ చేశాడు. Very very happy for that.
Sir, పటాన్చెరులో కూడా చాలా హ్యూజ్ సక్సెస్ అయింది. What's the feedback coming from the customers sir?
So బేసికల్గా పటాన్చెరు సక్సెస్ అయినందుకే మళ్ళీ సెకండ్గా ఇమీడియట్గా మేము లాంచ్ చేసామండి. సో బేసికల్గా కస్టమర్కి వన్ స్టాప్ అంటే ఇంత పెద్ద hugeness of the hyper mart ఎక్కడ లేదండి. సో ఒక్కసారి డైలీ మార్నింగ్ వచ్చారంటే మొత్తం యాజ్ అ ఫ్యామిలీగా they can come shop all the varieties of household groceries కానీ, వాళ్ళకి requirement of the basic fashion కానీ, అండ్ వెడ్డింగ్ సంబంధించిన ఫ్యాషన్ కానీ, గిఫ్టింగ్ కానీ, all the general merchandise, everything under one store దొరకడం చాలా కష్టం అండి. And the ample huge parking and you have a free play area for all the kids. So ఇంత పెద్దది ఇలాంటిది ఎక్కడా లేదండి ఇండియాలోనే. సో డెఫినెట్లీ ఆ కస్టమర్లు వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉండి షాపింగ్ చేస్తూ వెళ్తున్నాము.
Sir, వేరే షాపింగ్ మాల్కి వాల్యూ జోన్ షాపింగ్ మాల్కి ఉన్న ప్రత్యేకత ఏంటి, డిఫరెన్స్ ఏంటి?
హలో అండి, నా పేరు అభినయ్, I'm the director. మెయిన్గా వాల్యూ జోన్కి వేరే షాప్స్కి ఏంటంటే the assortment అండి. ఇంత హ్యూజ్ అసార్ట్మెంట్ మీకు ఆన్లైన్లో కూడా దొరకదు. So that's the major achievement for us. And more than 2000 plus products buy one get వన్లో ఉన్నాయి. This is very exciting offers what we're giving. Around 10,000 plus products గ్రాసరీస్లో ఉన్నాయి. పైన ఒక 1 lakh SKUs వరకు ఓన్లీ ఫ్యాషన్లో ఉన్నాయి. And we have offers on everything, whatever you touch, maximum అన్నిట్లో ఆఫర్లో ఉన్నాయి. 90% అచీవ్ అయ్యాం. 10% ఏదైనా మిస్ అయ్యి ఉంటే మిస్ అవ్వచ్చు కానీ, but it's a huge shopping experience what we're providing అండి. We have ample parking and we have good around 40 counters ఉన్నాయి మా దగ్గర, ఏవి cash counters. It's all these kind of services we're providing. So only ఏంటంటే నాచారమే కాదు, సరౌండింగ్స్ 15 కిలోమీటర్స్లో ఏరియాస్ నుంచి అందరు రావాలి, మమ్మల్ని బ్లెస్ చేయాలి, ఇక్కడ షాప్ చేయాలి.
Sir, congratulations once again sir, all the best sir.
Thank you.